జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగం నూట డెబ్బై ఐదు. ఇందులో ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్య పండితుడిని, మహాత్మా గొప్ప ఆచరణ ఏది, దాని గురించి చెప్పరా అని అడిగాడు. అని ఈ కథను చెప్తున్నాడు వైశంపాయన పండితుడు జనమేజయరాజుకు. ధర్మరాజ వినుము, చెబుతాను. పూర్వము పరమ తపస్వి గొప్పవాడైనటువంటి పుండరీక మహర్షి నారద మునీంద్రుల వారిని నమస్కరించి అడిగాడు, మహాత్మా దేవఋషి, గొప్పదైనటువంటి ఆచరణ ఏది చెప్పరా అని అడిగాడు. పుండరీక మహర్షి, చెబుతాను వినండి, నాకు పూర్వం ఈ విషయమై బ్రహ్మదేవుడు చెప్పాడు, దానినే మీకు చెప్తాను. దీనిని ఉత్తములు మాత్రమే విన అర్హులు. ఋషివర్య, ఈ సృష్టిలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. వాటితో కలిసి పురుషుడు అనేవాడు ఒకడున్నాడు. ఈ ఇరవై నాలుగు తత్వాలలో ఇరవై తత్వాలు ఏమిటంటే పంచభూతములు, పంచగుణాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. వాటికి అహంకారము, బుద్ధి, మనస్సు, ఆ పైన ప్రకృతి కలుస్తాయి. మొత్తం ఇరవై నాలుగు తత్వాలు. వీటి తరువాత ఇరవై ఐదవ తత్వం ఒకటి ఉంటుంది. అది జీవుడు లేదా పురుషుడు లేదా జ్ఞానం పొందిన జీవాత్మ. అది ఇరవై ఐదవ తత్వం. అతడు అనగా ఆ ఇరవై ఐదవ తత్వమైన పురుషుడు లేదా జీవాత్మ సర్వభూతముల స్వరూపం అని తెలుసుకో. అతడే నరుడు. అతడి వలన ఏర్పడిన తక్కిన తత్వములన్నీ కూడా నారములు. నారములు అంటే నీరు. నారములు ఆవాసంగా గలవాడు నారాయణుడు. అంటే ఆ ఇరవై ఐదవ తత్వం నారాయణుని స్వరూపము అని తెలుసుకోవాలి. ఆ ఇరవై ఐదవ తత్వమైన నరుడు లేదా పురుషుడు లేదా జీవాత్మ తత్వజ్ఞానము తెలుసుకొని ఇరవై నాలుగు తత్వాలను విడిచిపెట్టి, భాబంధాలను విడిచిపెట్టి అతడు వైరాగ్యంతో ఇరవై ఆరవ తత్వం వైపు చూస్తే అతడు జ్ఞానంతో బ్రహ్మమును పొందితే, బ్రహ్మం అంటే బ్రహ్మదేవుడు కాదు, బ్రహ్మం అంటే పరబ్రహ్మం, అతడే పరమాత్మ లేదా నారాయణుడు. అనగా ఈ ఆత్మ బ్రహ్మంలో కలిసింది కనుక పరమేశ్వరుడయ్యింది. ఆ పరమేశ్వరుడే నారాయణుడు. అతడే సృష్టికి ఆద్యుడు. అతడే సృష్టి చేస్తాడు, రక్షిస్తాడు, లయము చేస్తాడు. అతడు దీనిని ఒక క్రీడగా ఆడుకుంటాడు. అతడే విభుడు. ఋషివర్య, పుండరీక బ్రహ్మం అంటే నారాయణుడు. అతడే పరతత్వం, అతడే పరమపదం, అతడే విష్ణువు, అతడే ఈశ్వరుడు. ఇలాంటి పేర్లతో ఆయన ఈ విశ్వంలో వెలుగొందుతాడు. అతడినే వేదములు వాసుదేవుడు అని పిలిచాయి. అతడు ఆత్మగా ఉంటాడు, పరమాత్మగా ఉంటాడు. ఇరవై ఐదవ తత్వమైనటువంటి పురుషుడు లేదా ఆత్మ ఇరవై నాలుగు తత్వాలను విడిచి, ఐహిక బంధాలను విడిచి, జ్ఞానం పొంది సత్యం, దానము, అహింస, తపస్సు లాంటి ధర్మ జీవనములు కలిగి వైరాగ్యముతో అతడు ఇరవై ఐదవ తత్వంగా నిలుస్తాడు. ఇట్లా ఉచ్చస్థితిలో ఉన్న ఈ ఇరవై ఐదవ తత్వం అనగా జీవుడును పురుషుడును ఈ ఐదు రకాల తపస్సుల్లో పండిన తరువాత ఇరవై ఐదవ తత్వమైనటువంటి పరమేశ్వరుడు లేదా నారాయణుడు ఆ ఇరవై ఐదవ తత్వాన్ని తనలో లీనం చేసుకుంటాడు, అంటే మోక్షం ఇస్తాడు. ఓ పుండరీక మునివర్య, నారాయణుడిని భక్తితో నమ్మి కొలుచుట, ప్రార్థించుట, స్మరించుట వల్ల వచ్చే గొప్ప ఫలితము ఇంకా ఏ దైవాన్ని పూజించినా కూడా రాదు. ఇంకా పుండరీక మునీశ్వర విను, శ్రీమన్నారాయణ యొక్క నామములు శత శత సహస్రములుగా ఉన్నవి. ఈ అన్ని నామాలలో కూడా అతనికి ఉత్తమమైన నామములు రెండున్నాయి. నారాయణ నామము, వాసుదేవ నామం. ఇవి సర్వనామాలులోనికి ఉత్తమమైనవి. ఋషీశ్వర, నరుడు ఒక్కసారైనా తన జీవితంలో లేదా మరణకాలమునందైనా ఓం నమో నారాయణాయ అని ఉచ్చరిస్తే ఆ నరుని జీవుడు అంత్యకాలములో అలా నారాయణుడిని ప్రార్థించాడు గనుక ఆ జీవుడు ప్రణవానికి అర్థమైన పరమపదాన్ని శాశ్వతంగా పొందుతాడు. అంతెందుకు ఋషీశ్వర, ఒక్కసారి నారాయణ అని అంటే చాలు, తాను చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోగలడు ఆ జీవుడు. అంత గొప్పది నారాయణ మంత్రం, నారాయణ నామం. ఋషీశ్వర, నారాయణుడే శివుడు, నారాయణుడే బ్రహ్మ, నారాయణుడే ఇంద్రుడు, నారాయణుడే అష్టదిక్పాలకులు, సర్వదేవతలు అని తెలుసుకో. నారాయణుడే బ్రహ్మం, నారాయణుడే పరబ్రహ్మం. నారాయణ అనే శబ్దము చెప్పేది బ్రహ్మం గురించి. బ్రహ్మం అంటే పరబ్రహ్మం. నారాయణ అనే నాలుగు అక్షరాల్లోని గొప్పతనము, ఓం నమో నారాయణాయ అనే ఎనిమిది అక్షరాల్లోని గొప్పతనము ఇంత అంతని చెప్పడానికి ఎవరికీ శక్యం కాదు. ఓ పుండరీక మునీశ్వర, నారాయణుడే పరమాత్మ పరదైవం అని మనసా వాచ కర్మన నమ్మిన వాడు ఎన్నడూ నష్టపోడు. అతడు నష్టపోవడమే కాకుండా అతడు నష్టపోడు. నారాయణుడు నమ్మితే ఇంకా నష్టపోడు. ఇంకా అదే కాకుండా నారాయణుడు నమ్మిన వాడు ఇతరులను కూడా రక్షించగలడు, ఆదుకోగలడు. ఇది బ్రహ్మదేవుని నిర్ణయం. ఋషీశ్వర, నాలుగు ఆశ్రమాలలో ఉన్నవారు కూడా నారాయణుని సేవ వల్లే, నారాయణుని భక్తి వల్ల యోగంలో చేరుతారు. అంటే నారాయణ భక్తి అనే యోగంలో వారు చేరుతారు. మునీశ్వర, భక్తులను ఎన్నడూ కూడా విస్మరించడు నారాయణుడు. అందుకే అతనికి భక్తవత్సలుడు అనే పేరు వచ్చింది అని చెప్పాడు భీష్ముడు. ఇంకా అంటున్నాడు, ఓ కురుపతి ధర్మరాజా, నాకు ఉన్న జ్ఞానంతోనూ నాకు నారద మహర్షి, బృహస్పతి, వ్యాస మార్కండేయులు చెప్పిన జ్ఞానంతో నీకు చెప్తున్నాను విను. శంఖము అంటే నాదం, చక్రం అంటే కాలం, గద అంటే ఆనందదాయిని, శారంగం అంటే దుష్ట శిక్షణ అనే వాటిని నాలుగు చేతుల్లో ధరించినవాడు ధరించిన వాడు పద్మపత్రముల వలె అందమైన నయనములు కలవాడు, కిరీటము కుండలములతో మెరిసిపోయేవాడు, శ్రీవత్సము అనే పుట్టుమచ్చతో వక్షస్థలమున మెరిసిపోయే మహానుభావుడు. శ్రీవత్సం అనే పుట్టుమచ్చతో వక్షస్థలం పైన విరాజిల్లు రొమ్ము గలవాడు, కౌస్తుభ మణి వెలుగులతో వెలిగిపోతూ ఉండే మహాత్ముడు దేవాది దేవుడు శ్రీమన్నారాయణుడు. ఆ ఆది దేవాది దేవుడిని ఎవరు కలలో చూస్తారో అట్టివారు సర్వ శుభాలు పొంది నారాయణ భక్తితో పండి మోక్షం పొందగలరు. కనుక ధర్మరాజ, నీవు భక్తితో నమ్మికతో ఆ శ్రీమన్నారాయణుని భజించుము, సేవించుము. నీవు ఇప్పటికే ఆ నారాయణుడితో కలిసియే ఉన్నావు. అతని రక్షణయే నీకు ఎన్ని సుఖాలు శుభాలు కలిగించింది. అది ఎట్లా అంటావా? అటు చూడు, నీ ప్రక్కనున్న ఆ నీలి మేఘశ్యాముడు శ్రీకృష్ణుడు ఎవరో కాదు, శ్రీమన్నారాయణుడు. అతడే వసుదేవపుత్రుడు వాసుదేవుడు అని భీష్మాచార్యులు చెప్పగా ధర్మరాజు ఆనంద డోలికలలో పరవశించిపోతూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముని మనస్సులో నింపుకుంటూ ధ్యానిస్తూ ఆనంద డోలికల్లో ఆనంద డోలికల్లో తేలియాడాడు ధర్మరాజు అని చెప్పుకొచ్చాడు వైశంపాయనుల వారు మహారాజు అయినటువంటి జనమేజయుల వారికి. జై శ్రీమన్నారాయణ.